Hello everyone, good morning అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాలా రోజుల తర్వాత ఒక చిన్న vlog మీతో షేర్ చేస్తున్నాను. సో చూడండి, చివరి వరకు నచ్చితే లైక్ చేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. సో మనకి ఎండల కాలం వచ్చేసింది, అప్పుడే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సో సమ్మర్లో చాలా వరకు తగినంత నీరు తాగుతుండండి, మజ్జిగ తాగుతుండండి, హెల్త్కి మంచిది. ఎక్కువ శాతం మంచినీళ్ళు తాగండి. చాలా వరకు కూడా ఎండలో ఎవరు తిరగద్దు, పని ఉంటేనే వెళ్ళండి. సో అప్పుడే ఎండలు విపరీతంగా ఉండిపోయాయి. సో ఇక వ్లాగ్లో అయితే వెళ్ళిపోదాము. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇది చాలా రోజులు అయిపోయింది ఈ వీడియో కూడా, బట్ కాదు ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో మనకు సో ఏంటో అండి అసలు ఏం అర్థం కావట్లేదు. లైఫ్ అనేది నడుస్తుంది అంతే, బట్ కాకపోతే అది ముందుకు వెళ్ళట్లేదు. బట్ దాని మీద చాలా ఆలోచనలు, అవన్నీ ఆలోచిస్తూ వ్లాగ్స్ మీద ఇంట్రెస్ట్ రాక అవి పోస్ట్ చేయలేక, ఉన్నవి పోస్ట్ చేయలేక కొత్తవి తీయలేక చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనమాట. సో ఉన్నవి పెట్టడానికేమో చేతులు రావట్లేదు మాకు, ఏంటంటే వ్యూస్ రావట్లేదు. అండ్ ఇప్పుడు ఎక్కువగా పెద్ద పెద్ద యూట్యూబ్ స్టార్స్ వీళ్ళు చేస్తుండే మనకు వ్యూస్ అనేది తగ్గిపోయేసరికి వాటి మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బట్ ఫస్ట్ మేమే, అది అంతే మెయిన్ రీజన్, అంతకు మించి ఇంకోటి ఏం లేదు. సో ఇంకా అలా అనమాట. వీడియోస్ పోస్ట్ చేయడానికి కారణం పెద్ద కారణం అయితే ఏం లేదు. అందరు నేను వీడియోస్ పోస్ట్ చేయకపోతే ఏవేవో అనుకుంటున్నారు, ప్రెగ్నెంట్ అది ఇదని. సో అది ఏం లేదు, ఉంటే డెఫినెట్గా నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియోస్ పోస్ట్ చేయకపోవడానికి కారణం ఏంటి అంటే వీడియోస్కి వ్యూస్ రావట్లేదు అనే ఒక రీజన్తోనే. సో అందుకని చెప్పేసి వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. అలాగే మేము మేము ఒక చిన్న ఐడియాతోటి ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేసాము. సో దాన్ని మీరు ముందుకు తీసుకెళ్తారు అనుకుంటున్నాము. సో మీరే ముందుకు తీసుకెళ్ళగలగాలి దాన్ని, మీరే వీడియోస్ లైక్ చేయాలి. అలా అప్పుడే మన వీడియోస్ రీచ్ అవుతాయి. చాలామంది లైక్ చేయడం మానేస్తున్నారు వీడియోస్ చూసినా కానీ, బట్ జస్ట్ హండ్రెడ్ లైక్స్ అన్నా రావట్లేదు ఒక వీడియో కూడా. సో ఎంతమంది చూస్తున్నా కానీ మీరు ఇచ్చే మీరు చూస్తున్న దానికంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైకే నాకు చాలా ఉపయోగపడుతుందండి. అలాగే చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూసిన వెంటనే వీడియో లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేస్తే జనాలలోకి వెళ్ళగలుగుతుంది. మనలాగా కూడా మనలాంటి వాళ్ళు కూడా బిజినెస్ చేయొచ్చు, చిన్న చిన్న వాళ్ళు కూడా అని ఒక థాట్ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు బిజినెస్ స్టార్ట్ చేశారు, దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నారు. బట్ మేము తీసుకెళ్ళాలనుకుంటున్నాం, బట్ కాకపోతే మాకు దాని గురించి పెద్ద అవగాహన అంటూ ఏం లేదు కాబట్టి మేము అక్కడ అలాగే ఉండిపోయామేమో అనుకుంటున్నాం. ఇంకా ఇంకా మంచి కలెక్షన్ తీసుకురావడానికి ట్రై చేస్తాము. సో ఫస్ట్ మీరు వీడియో లైక్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేస్తారని ఒక ఉద్దేశంతో మేమైతే బిజినెస్ స్టార్ట్ చేసామన్నమాట, నేను మా ఫ్రెండ్ కలిసి. సో చాలా ట్రై చేస్తున్నాం మేము కొత్తవి తీసుకురావడానికి. తెచ్చినవి మ్యాక్సిమం అయిపోతున్నాయి, ఇంకా ఇంకా కొత్తవి తీసుకొస్తాము. ఉన్న వాటిని కూడా మళ్ళీ నేను ఒకటి రెండు శారీస్ మిగిలాయి, సో అవి కూడా అసలు ప్రైజెస్ పెట్టేసి నెక్స్ట్ వీడియో పెట్టేస్తాను. చూడండి, చాలా తక్కువ, నేను శారీ పడ్డ కాస్ట్కే నెక్స్ట్ వ్లాగ్లో మీకు షేర్ చేస్తాను డెఫినెట్గా కూడా. సో ట్రై చేయండి ఒకసారి, మీరు సపోర్ట్ ఇవ్వండి.
ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఇంట్లో అమ్మ ఏం కర్రీ చేయలేదని చెప్పేసి రమ టమాటా కర్రీ చేసింటే రమ దగ్గరికి వెళ్ళాను అనమాట. బట్ వీళ్ళు సండే రోజు ఈ vlog తీసింది ఏంటంటే, సండే రోజు వీళ్ళు ఎగ్ అండ్ చికెన్ అవి తింటారు, నేను తినను కాబట్టి నా కోసం సపరేట్గా టమాటా కర్రీ సపరేటు, ఎగ్స్ సపరేట్గా పెట్టి ఇచ్చిందనమాట. సో అది ఇక్కడికి వచ్చాను టిఫిన్ సారీ కర్రీ కోసము. ఇంకా అది ఇప్పుడు ఇంటికి తీసుకొని వెళ్ళి తినేసేసి మళ్ళీ నేను రెడీ అయ్యి షాపింగ్కి వెళ్ళాలి. రమా పిల్లలకి బట్టలు తీసుకోవాలి, వెళ్దాం రా అని చెప్పిందనమాట. సో అందుకనేసి రెడీ అయ్యి వచ్చాను. ఇక్కడ వాయిస్ ఇచ్చాను, బట్ కాకపోతే నేను అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని ఆపేసా. సో అది <clears throat> Sunday రోజు vlog ఇది. శ్రీరామనవమి సారీ ఉగాది కంటే ముందే అండి, శ్రీరామనవమి కూడా కాదు, ఉగాది కంటే ముందు vlog అనమాట. మనకు ఉగాదికి వన్ వీక్ ముందేమో ఈ వీడియో తీసాము, అది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ఉంది, మా ఫ్రెండ్ వీడియో కూడా యాడ్ చేశాను చూడండి. నాకంటే తను ఇంకా ఫన్నీగా మాట్లాడుతుంది, బట్ నేను అలా మాట్లాడలేను. సో అది కూడా బాగుంటుంది చూడండి, వీడియో చివరి వరకు చూడండి, బాగుంటుంది. వాళ్ళ మ్యారేజ్ డే జరిగింది రీసెంట్గా. సో వాళ్ళ హస్బెండ్ తనకి ఇచ్చిన గిఫ్ట్ని చూపించింది. సో దాన్ని నేను చిన్న వీడియో క్లిప్ యాడ్ చేశాను అనమాట. చాలా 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 బాగుంది. నేనే ఆ వీడియో చేసి ఒక పది సార్లు అన్నా నవ్వుకొని ఉంటాను, ఎందుకంటే అంత ఫన్నీగా ఉంటాయి వాళ్ళ మాటలు, జోయల్గా మాట్లాడతారు చాలా ఫ్రీగా. సో అదొకటే రీజన్ మెయిన్. ఇంక ఇక్కడ అయితే రెడీ అయ్యి వచ్చేసాం కదా. ఇక్కడ నుంచి మనకు మార్కాపురం లక్కీ షాపింగ్ మాల్ ఉంది కదా, సో అక్కడికి వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. నాకెందుకు తరుణ్ చూస్తే ఖచ్చితంగా కొట్టాలనిపిస్తుంది, అసలు కొట్టకుండా అస్సలు నేను ఊరుకోను. రమా అయితే కొట్టొద్దని గోల్ చేసిద్ది, బట్ కానీ నేను కొడతా, అదేందో నాకు అదొక ఇష్టం అనమాట. సో అది అండి, ఇక్కడ నుంచి కంటిన్యూషన్ చూస్తూ ఉండండి.
నువ్వు దానిది బ్యాక్, నువ్వు నువ్వు బ్యాక్ ఫ్లో ఫ్రంట్ దివే.
త్రీ నొక్కాడు ఫస్ట్లో, అట్లా ఆగుద్ది అది ఒకసారి.
ఆగదు, ఎవరు నొక్కితేనే ఆగేది.
రంగా ఉంది, బాగున్నాయి కదా.
లెహంగా
నేను ఆ చీర రంగా ఉంది కుట్టిస్తా, నేనే కుడతా,
వేస్ట్, పరమ వేస్ట్.
నేనే కుడతా అంటున్నా.
తీసుకుంటావా హేమ? బోట్ టైపు
లైట్ కలర్ది ఉంది చూడు, పైన యాష్ కలర్ది.
ఇక్కడ సైజ్ చూద్దాం ఫస్ట్.
అది బిర్రుందిరా, బిర్రుగా ఉన్నట్టుంది. దీనికి లోపల టీ షర్ట్ ఉంది.
చాకు లేకపోతే ఇదేంది? ఎవరిది ఫోటో?
ఉం?
ఫోటో ఎవరిది?
ఏమైంది?
ఏమో.
ఏది? ఎవరిది ఇది? తీ.
రాట్లా ఇది ఇటు పోయి.
ఎటు పోయి తీ.
నాయుడు ఆదినారాయణ గారు, ఇది మా ఆయన, మా ఆయన ఇంట్లో
మీ ఆయన ఎందుకుంటాడు? తీ.
మా ఆయన. ఒర్రే ఒర్రే ఒర్రే, ఇది మంది వచ్చింది, నువ్వు చేయించావా?
నేను చేపిస్తానా?
డౌట్ రాకుండా ఏం లేదు. షాక్ అయ్యా. అబ్బా నాగా ఓ నాయన, ఎంత పని చేసి బంగారు కొండ. ఓకే, ఇది చూసి నువ్వు నువ్వే అనుకుంటున్నా నేను.
నేనే ఎవరితో దిగి దిగి పంపించిన అనుకున్నావు కదా? అదే నిజం. ఎవరితోనా? ఆ? ఎవరితో దిగుతా?
దిగినావు. అబ్బా నిజంగా చెప్పు, ఎవరు నువ్వా? ఇంత పెద్ద ప్రేమ కావాలని మాటలో చెప్పలేను. నా కోసం తెప్పించిందా? Thank you thank you. మిద్దె మాటల్లో చెప్పలేనబ్బా.
ఏంది ఏడుస్తున్నావు?
నాగా చాలా చాలా thanks.
ఏడబాకు, ఎందుకు ఏడ్చేది?
ఇంత పెద్ద గిఫ్ట్ ఇస్తావని అనుకోలేదు. నాకు చాలా ఇష్టం. నువ్వు తీసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. సో నా thank you.
ఏడుతురా తిక్కలదానా, ఎందుకు ఏడ్చేది?
బాగుంది.
ఆ?
ముద్దు పెట్టుకున్నా.
రేపు పొద్దున పోయినా పెట్టుకుందులే.
నా కోసం చేయించిందా?
ఆ?
నా కోసం చేయించింది.
ఆ, లేదులే, ఊర్లో వాళ్ళ కోసం చేపించింది. అందరూ వచ్చిన వాళ్ళ కోసం చూసిపోతారని.
చేయి చూసి గుర్తుపట్టే, నువ్వేనా, నువ్వే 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 అని తెలుసా? పెళ్లి రోజు గిఫ్ట్ అనుకుంటా నా కోసం కదా. చాలా సంతోషంగా ఉంది నా పెళ్లి రోజు కంటే ముందే ఇచ్చినందుకు. నా కోసం ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు నీకు చాలా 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 thanks. ఎప్పటికీ మెమరీ మర్చిపోలేను జీవితంలో.